Andhra Ooty News స్వాగతం.
నడవడానికి ప్రస్తుతానికి ముందు రహదారి చేయడానికి అనేది నేను వచ్చిన వెంటనే వాడు వస్తే వాడు కూడా అదే మాట చెప్పింది. చిన్నది బ్రిడ్జి అందకము ఒక బ్రిడ్జి లాగా వేసి ఉన్నంత వరకు కొంత కొద్దిగా చేద్దాము, మనము వెళ్ళి చూడాల్సిన ప్రదేశాలు కదా అది, ఏమైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం వెళ్ళాలి కాబట్టి మనం చెయ్యాలి, అది చేయ చేద్దామని చెప్పడంతో మేము వచ్చాము.
ఇక్కడ గేట్ దగ్గర.
ఆయన కూడా నైంటీ పర్సెంటేజ్ రావడానికి ప్రయత్నిస్తాడు, ఈ మధ్యలో రావచ్చు కూడా. అసలు ఇక్కడికి ఈరోజు
ఒకసారి ఒకసారి తీసుకొచ్చారనుకో చూస్తారు కదా మరి.
గెలిచిన తర్వాత కాదు, జాలపల్లి ప్రెసిడెంట్ లాగా చేసినాడా?
అదే అంటే
వాళ్ళకి మనకి సంబంధం లేదు కదా.
ఓట్లే ఓట్లేసిన తర్వాత.
రోడ్డు.
ప్రయత్నించి మేము బావ. కాకపోతే మరి అవన్నీ చేసాక నా కలెక్టర్ గారు ఆడేదో ఆదేశాలతో వాడు లేదు వంద కొంపలు ఉండాలి ఏదో అని చెప్తా ఉండాడు, వాడికి ఏదో తెలియక రూల్ అన్నాడు అని చెప్తా ఉన్నాడు అది.
అన్నాడు లేదా అంత గొప్పలు ఉండాలన్నాడు.
కానీ ఈసారి అయితే మరి మా
ఏంది ఇక్కడ?
ఉమ్.
సొంత నిధులతో ప్రభుత్వం ఇస్తుందో లేదో తెలియదు, కానీ
ఏదో
మన
ఎమ్మెల్యేకి కొంత గ్రాంట్ ఉంటుంది కాబట్టి ఆ గ్రాంట్లతో అయినా ఒక బ్రిడ్జి చిన్నది మామూలుగా నడవడానికి మూడు కొంపలు ఉన్నాయి.
మన మన ముప్పై ముప్పై ఉన్నాయి, ముప్పై కుటుంబాలు ఉన్నాయి, ముప్పై ఉన్నాయి.
అసలు ఇన్ని సంవత్సరాలు అయింది కిల్లంకోట కూడా రోడ్ లేదు ఈ రోజుకంతే.
అది కూడా మరి ఆయనకి లాయర్తో ఆయన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి బ్రిడ్జి చేయించిన అట్లా కూడా.
ఇప్పుడు ఇప్పుడు ఆడు గెలిచిన తర్వాత కిల్లంకోట రోడ్ కూడా చేసుకోవాలి.
ఇలా కూడా.
ఏం కాదు.
బ్రిడ్జికి ఏం పర్వాలేదు, ప్రస్తుతం లేకపోయినా వాడు.